ఒంట్లో నీరసాన్ని తగ్గించి బలాన్ని పెంచే ఆహారం. ఈ మోర్ ఎనర్జీ, బాగా ఎనర్జీ వచ్చే ఫ్రూట్స్లో వచ్చేసరికి బనానా, యాపిల్, ఆరెంజెస్, పపాయ. దాంతోపాటు పపాయాతో పాటు మనం ఎక్కువగా అంటే జనరల్గా చూసుకున్నట్టయితే పపాయాతో పాటు మళ్ళీ మనం ఏమన్నా తీసుకోవచ్చు అంటే ఈవెన్ కివీ ఫ్రూట్ కూడా తీసుకోవచ్చు. సో ఇవే కాకుండా జనరల్గా మామూలుగా ఒక రోజుకు ఒక యాపిల్ తినడం, లేదు రోజుకు ఒక జనరలీ మనం తీసుకోగలిగినట్టయితే ఒక ఆరెంజ్ తినడం, లేదు పొమగ్రనేట్ దానిమ్మకాయ ఒకటి తీసుకోవడం, లేదు ఇన్ కేస్ ఒక one or two pieces of papaya pieces తీసుకోవడం, లేదు ఇన్ కేస్ మీకు ఇది కూడా వద్దు, ఒక కివీ ఫ్రూట్ తీసుకోవడం, లేదు ఇది కూడా వద్దు మనకి బనానా బాగా అవైలబుల్, లేదు ఒక రోజుకు ఒక బనానా తినడం. వీటిలో ఏంటంటే ఎక్కువ ఎనర్జీ ఉంటుంది మనం తినడానికి. ఈవెన్ దో మామిడి పండు, సో మంచి విటమిన్ సి అని కూడా చెప్పచ్చు. సో ఇలా మామిడి పండు తీసుకుంటే మంచి ఎనర్జీ అందుతుంది, బాడీకి కావాల్సిన విటమిన్స్ అందుతాయి, బాగా మనకి బూస్టప్ అవ్వడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. This is the fruit list for అంటే మనకేంటి ఇక్కడ ఎనర్జీ ఇంకా ఎక్కువ పెంచుకోవడానికి, ఒంట్లో నీరసం తగ్గించుకోవడానికి. ఇవే కాకుండా ఇంకా మనం ఏమేం చేయొచ్చు అంటే రోజు ఒక గ్లాస్ రాగి జావ తీసుకోవడం. ఇప్పుడు ఒంట్లో నీరసం తగ్గాలి, బలం పెరగాలంటే కాల్షియం కావాలి కదా. ఇప్పుడు కాల్షియం కావాలంటే ఎక్కడి నుంచి? ఒక నువ్వులుండలే కాదు, మళ్ళీ మనకి రాగి జావల రాగుల్లో కూడా ఎక్కువ ఉంటుంది. సో అందుకే రోజు ఒక గ్లాస్ రాగి జావ లాంటిది తీసుకున్నట్టయితే బాడీకి బాగా కాల్షియం పెరుగుతుంది. మనకి ఇక్కడ నీరసం రావడానికి ఇంకొక రీజన్ ఏంటి కూడా తెలుసా మీకు? సరిపడా వాటర్ కూడా తీసుకోరు, తింటారు వదిలేస్తారు, ఏం తింటారో కూడా తెలియదు. సో అందుకే మీరు బాడీని ఎప్పుడైనా సరే మనం నీళ్లు తాగి మంచి హైడ్రేటెడ్గా బాడీ బాగా ఫ్లూయిడ్ బ్యాలెన్స్ చేసే విధంగా పెట్టుకోవాలి. ఈ ఫ్రూట్స్, ఈ వెజిటేబుల్స్, ఈ లీఫీ వెజిటేబుల్స్, ఈ నట్స్, ఈ సీడ్స్ అన్నీ తీసుకోగలగాలి. ఈవెన్ మీరు కూరలో కూడా, మనం కూరలు ఏంటో అండి పిచ్చి పిచ్చిగా వండేసుకుంటున్నాం, మాకు తెలియట్లేదు, ఉప్పులు కారాలు ఎక్కువ వేసుకుని ఉడకబెట్టుకోండి, అన్ని కూరలు ఉడకబెట్టుకోండి. ఉడకబెట్టుకున్న తర్వాత దాంట్లో పల్లీ పొడి అంటే వేరుశనగ పొడి చల్లుకోవడం, నువ్వు పప్పు చల్లుకోవడం, లేదా అనుకుంటే మీరు అవిసె గింజల పొడి చల్లుకోవడం. ఇలా చల్లుకున్నట్టయితే వాటిల్లో ఉన్న iron, calcium, omega three fatty acids అన్నీ కూడా బాడీకి అందుతాయి. సో నీరసం అనేది తగ్గుతుంది కదా. చేసే ప్రతి ఐటెంని కూడా న్యూట్రిటివ్గా బాడీకి పోషకాలు ఉన్నాయా లేదా అని చూసుకొని మీరు చేసుకోగలిగినట్టయితే ఒంట్లో నీరసం తొందరగా తగ్గుతుంది. మీరు వెజిటేరియన్ డైట్ మీరు ఫాలో అయితే దాంట్లో ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి ఎలాంటి దాని ప్రభావం అంటే ఫైబర్ ఎక్కువ ఉండడం వలన దాని ప్రభావం జీర్ణాశయం మీద ఎలానో కనిపించదు. అదే నాన్ వెజ్ తీసుకోండి, సాచురేటెడ్ ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ డిపాజిట్ అవ్వడం, సో ఇంపాక్ట్ డైజెషన్ మీద ఎక్కువగా ఉండడం లాంటివి ఉంటాయి. కాబట్టి మనం ఈ యొక్క సాత్వికమైన ఆహారాన్ని పాటిస్తూ ఒంట్లో నీరసాన్ని తగ్గించే ఇమ్మీడియట్ బూస్టప్ ఎనర్జీ ఇచ్చే ఈ ఫ్రూట్స్, ఈ వెజిటేబుల్స్, ఈ లీఫీ వెజిటేబుల్స్, నట్స్ గురించి మీకు చెప్పాల్సి వచ్చింది.